నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ NANAJI PATNAIK గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి సంపూర్ణ చంద్రగ్రహణం రాబోతుంది సెప్టెంబర్ 7వ తారీఖున. సో మరి దీని ఇంపాక్ట్ అనేది మన భారతదేశం మీద ఉంటుందా లేదా? సో ఓవరాల్గా ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి యోగాలు వరించబోతున్నాయి? ఈ ఇంపాక్ట్ వల్ల పర్టికులర్గా భారీ మార్పులు ఏమన్నా చూడబోతున్నామా? అలాగే చంద్రగ్రహణం రోజు ఎలాంటి నియమాలు మనం పాటించాలి? పూర్తి వివరాలు మాకు తెలియజేయండి.
ఒకటేంటంటారండి, చంద్రగ్రహణము, దాని తర్వాత 15 రోజుల తర్వాత సూర్యగ్రహణం కూడా ఉంటుంది. అయితే చంద్రగ్రహణం పడుతున్నటువంటిది కుంభరాశిలో పడుతుంది. కుంభరాశిలో పడుతున్నప్పుడు సహజంగా ఏ ఏ రాశుల వారిని జాగ్రత్తగా ఉండాలి అంటే, ఒకటి కుంభరాశి అక్కడ పడుతున్నందుకు, రెండవది అక్కడ నుంచి కోనరాశి అయినటువంటి మిథునము, తుల, ముందు వెనక రాశులను చూసుకోవాలి. అంటే ఏంటి, మీనము, మకరం, ఈ రాశులు ప్రధానంగా ఇక్కడ ఎఫెక్ట్ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత 15 రోజుల తర్వాత సూర్యగ్రహణం ఇంకొక సింహరాశిలో పడుతుంది. సరే, ఇక్కడ ఈ విషయం కనుక చూసుకుంటే ముఖ్యంగా ఎప్పుడైనా సరే గ్రహణం పట్టేటప్పుడు దాని యొక్క ప్రభావం ఇన్ని రోజులు అని ఉంటుంది చూసారా. ఆ రకంగా చూసుకుంటే గ్రహణం రోజు నుంచి 40 రోజులు ఉంటుందండి ఎప్పుడైనా గ్రహణ ప్రభావం. దేని మీద ఉంటుంది, ఎట్లా ఉంటుంది అంటే చంద్రరాహువుల కలయిక. ముఖ్యంగా ఇది 5 రాసుల వారికి ఎఫెక్ట్ ఉంటుందని చెప్పాను కదా, మిగతా రాసుల వాళ్ళకి మంచి కూడా చేస్తుందండి. ఇప్పుడు మేషం ఉంది, మేషం వారి గ్రహణం మంచిదే, ఎందుకంటే లాభస్థానంలో అవుతుంది కాబట్టి వీళ్ళు ఏదైనా అనుకుంటే అది సక్సెస్ వస్తుంది కూడా వీళ్ళకి, అందులో ఎటువంటి సందేహం లేదు. వృషభం వారికి కూడా మంచిదే, ఎందుకంటే దశమంలో ఉంది, ఎప్పుడూ కూడా గ్రహణం అందరికీ చెడ్డవదు. ఇక మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే లాంగ్ జర్నీస్ రిలేటెడ్ లేదా తండ్రి గారి ఆరోగ్యము, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. లాంగ్ జర్నీలో ఏదో మనం తీసుకెళ్తున్నాము, థెఫ్ట్ అవ్వడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. మరలా కర్కాటకానికి మంచిది, అష్టమంలో గ్రహణం మంచిదే. అంటే ఒక పాప సంబంధించిన సంబంధం అనేది అష్టమము, షష్టమము, దశమము లాభాలు మంచివి అనమాట. సో కర్కాటకానికి కూడా ఇబ్బంది ఏమీ లేదు. మరి సింహానికి ఏమిటండి అంటే సప్తమంలో జరుగుతుంది కాబట్టి తర్వాత 15 రోజుల తర్వాత రాశిలో కూడా సూర్యగ్రహణం వస్తుంది కాబట్టి వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో పార్ట్నర్షిప్స్ లేకపోతే జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలోని, జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలోని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యావారికి కనుక చూసుకుంటే ఆరో స్థానం గ్రహణం చాలా మంచిది, శత్రు నాశనము అంటారు. అంటే శత్రువుపై జయము, శత్రునాశనం జరుగుతుంది. ఇక తులవారికి అగైన్ మరలా కోణంలో ఇప్పుడు చూడండి, గ్రహణం రోజు గర్భవతులు జాగ్రత్తగా ఉండాలి అంటూ ఉంటారు చూసారా. మరి ఈ గర్భవతులు పంచమ స్థానంలో తులాలగ్నం వారు జాగ్రత్తగా ఉండాలి అందరికంటే ముఖ్యంగా, అందరికీ వర్తించుతుంది. కాకపోతే జనరల్గా ఏంటంటే ఆ రోజు చక్కగా రెస్ట్ తీసుకోండి, ఆ ఉన్న కొంచెం సేపు అని చెప్తూ ఉంటారు. ఇదొకటి. అలాగే మరొక విషయం ఏంటంటే ధనస్సు మనకి వృశ్చికం వారికి కనుక చూసుకుంటే చతుర్థ భావంలో పడుతుంది కాబట్టి గ్రహణం కొంచెం తల్లిగారి విషయంలోని ఆ గ్రహణం పట్టిన 40 రోజులు కూడా ఎటువంటి గృహాలు అవి ప్రారంభించకుండా, విద్యా సంబంధించినటువంటి విషయాల్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా, ఏదైనా కోర్సెస్ తీసుకోకుండా ఉండడం మంచిది. మాతృ, గృహము, కోర్సెస్, విద్యా సంబంధించిన విషయాలు కోర్సెస్ విషయంలో. అలాగే ధనస్సు వారికి చాలా మంచిదండి. మూడులో గ్రహణం చాలా మంచిది. పరాక్రమ స్థానంలో పడుతుంది. కొత్త పరిచయాలు, సినిమా ఫీల్డ్లో కొత్త పరిచయాలు, లేకపోతే ఎవరైనా కొత్త ఫ్రెండ్స్ పరిచయం అవడము, అలాగే ఏమైనా పరాక్రమంగా ధైర్యంగా చేసేటువంటి స్టెప్స్ సక్సెస్ అవ్వడం అనేది జరుగుతుంది. మకరం వారికి మాత్రం ధనస్థానంలో పడుతుంది కాబట్టి గ్రహణము బిజినెస్ రిలేటెడ్ సంబంధంగా ఇచ్చిన ధనం విషయంలో పక్కగా మీరు రాసుకోవాలి. లేనట్లయితే అది ధనం ఇబ్బంది పడేటువంటి ఛాన్సెస్ ఉంటుంది. ఇక కుంభంలోనే గ్రహణం పడుతుంది కాబట్టి గ్రహణం ఎప్పుడు కూడా ఏంటంటే మనస్కారకుడు చంద్రుడి మీద పడింది కాబట్టి వీళ్ళ మనసు మీద ప్రభావం ఉంటుంది. కాబట్టి మానసికంగా ఎక్కువ ఎమోషన్స్కి గురవ్వకుండా ఉండాలి. అదేవిధంగా మీన రాశి కనుక చూసుకుంటే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ 12వ స్థానం విదేశాలకు వెళ్ళాలనుకున్న ఇన్వెస్ట్మెంట్ చేసే విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి మీనం వారు. అయితే ఈ గ్రహణ సంబంధించినటువంటి విషయం దోషం పోవాలి. గ్రహణం ఉంది, ఇప్పుడు మనం ఎవరెవరికి ఉంటుందని చెప్పుకున్నాము, మకరము, కుంభము, మీనము, అదేవిధంగా మిథునము, తులా వారికి ఉంటుంది. వీరందరూ కూడా గ్రహణం జరిగిన తర్వాత రోజు చక్కగా బియ్యము, మినుములు, నువ్వులు వీటిని దానంగా ఇస్తూ ఒక రాగి కానీ లేకపోతే ఇత్తడి గిన్నెలో కానీ నెయ్యిని వేసి ఆ నెయ్యి, అదేవిధంగా నాగు పడగలు ఉంటాయి, 2 నాగు పడగలు లాంటివి, అదేవిధంగా మరొకటి ఏంటంటే చంద్రుడు మరియు సూర్యుడు ప్రతిమలు ఉంటాయి చిన్న చిన్నవి, అవి దానంగా ఇవ్వమని చెప్తుంది దక్షిణ సహితంగా. ఇచ్చినట్లయితే గ్రహణ దోషం తగ్గుతుంది. అయితే మనం ఎంతసేపు గ్రహణం అనగానే భయపడుతూ కూర్చోవడం కాదు, గ్రహణం ఒక వరం అండి. మహర్షులు మనకి చెప్పింది ఏంటంటే ఆత్మకారకుడు, అదేవిధంగా మనస్కారకుడు. ఆత్మకారకుడు అంటే రవి, మనస్కారకుడు అంటే చంద్రుడు. వీళ్ళిద్దరూ కాలానికి కారకులైనటువంటి రాహుకేతువులతో సంబంధం కలిగి ఉంటారు. ఈ కాలానికి రవిచంద్రుడు కూడా కాలానికి కారకుడు. ఈ ఎప్పుడైతే ఒకటే అలైన్లోకి వస్తాయో కాలము, ఆ కాలంలో మీరు ఏదైనా ఒక మంత్రం చేశారనుకోండి. ఉదాహరణకి ఇప్పటికే 10 లక్షలు ఒక మంత్రం చేస్తున్నానండి, కానీ మీరు 10 లక్షలు మంత్రం చేయాలంటే కొన్ని రోజులు పట్టేస్తుంది, కొన్ని నెలలు కూడా పట్టేస్తుంది. కానీ ఆ గ్రహణ సమయంలో 10 లక్షలు చేసిన మంత్రం ఫలితం వచ్చేస్తుంది ఆ 2 గంటలు కూర్చుంటే, అంటే పునశ్చరణ ఫలితం వస్తుంది అంటారు. ఏమండి నేను ఒక 10 లక్షలు 20 లక్షలు చేశానండి ఆ మంత్రం అంటారు, కానీ గ్రహణ సమయంలో కూర్చోండి ఇంకో 20 లక్షలు చేసిన ఫలితం వస్తుంది, పునశ్చరణ ఫలితము అంటారు. అలాగే మీరు ఆ రోజు గ్రహణ సమయంలో చదివిన ఒక్కసారి చదివిన మంత్రం 1000 సార్లు ఫలితం వస్తుంది అంటారు కొత్తగా ఎవరైనా చదివితే. కాబట్టి మనకి ఈ గ్రహణ సంబంధించినటువంటి రోజు చేయడం ద్వారా పూర్వజన్మ కర్మ కూడా తగ్గుతుంది. కాకపోతే భక్తి శ్రద్ధలతో మనకి ఏదైనా జపం చేసేటప్పుడు కూడా అనవసరమైన థాట్స్ వస్తూ ఉంటాయి. ఏదో దోమ అప్పుడే వచ్చి కుడుతూ ఉంటుంది, ఎవరో వచ్చి ఏదో సౌండ్ వినిపిస్తూ ఉంటుంది, వాటిని పట్టించుకోకూడదు. ఎందుకంటే ఇవన్నీ కూడా మన చుట్టూ ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీస్. మనం అందులోకి వెళ్ళి జపం చేస్తే వీడు ఇంకా దీని నుంచి నెగటివ్ నుంచి దూరం అయిపోతాడన్న అవి ప్రయత్నం చేస్తూ ఉంటాయి మనల్ని. కాబట్టి ఇది చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. మరొక విషయం ఏంటంటే మనసును ఎప్పుడైనా సరే చంద్రగ్రహణం పట్టేటప్పుడు మనసు మీద ఎక్కువ ప్రభావం పడుతుంది. కాబట్టి మానసికంగా తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి చాలా జాగ్రత్తగా ఉండాలి.
కన్ఫ్యూజడ్ స్టేట్లో ఉంటారు.
కన్ఫ్యూజ్, ఎందుకంటే చంద్రరాహులు కలయిక కదా, చంద్రుడు శత్రువైన రాహుతో సంబంధం కలిగి ఉన్నాడు, ఖచ్చితంగా కన్ఫ్యూజ్ స్టేజ్లో ఉంటారు ఈ టైం.
సో ఓవరాల్గా చంద్రగ్రహణం గురించి మాకు ఎన్నో మంచి విశేషాలు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.